వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారత్ వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
జై జై మాతా.
భారత్ మాతా.
జై జై మాతా.
భారత్ మాతా.
జై. భారత్ మాతా కీ
జై.
పండు జరుగుర్రి అన్న, అన్న.
भारत माता की। वंदे मातरम। भारत माता की।
34వ డివిజన్ సోదర సోదరీమణులందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఈరోజు మన బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. రచించిన ఆ మహానుభావుడి వారి బృందానికి ఈరోజు రాజ్యాంగం, మన భారతదేశ రాజ్యాంగానికి అనుగుణంగా ప్రతి ఒక్కరికి ఓటు హక్కు, ప్రతి ఒక్కరూ ఉన్నత స్థానాలు అవకాశం ఉన్న ఈ మన భారతదేశ రాజ్యాంగం అనేక దేశాలు దానికి స్ఫూర్తిగా తీసుకొని వారి రాజ్యాంగాలు రచించడం కూడా జరిగింది. దానికి ఆదర్శంగానే, దానికి అనుగుణంగా ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ని స్ఫూర్తిగా తీసుకొని రాజ్యాంగబద్ధంగా ఈరోజు పరిపాలన జరుగుతూ ఉంది. చిట్ట చివరి వ్యక్తి వరకు అన్ని సంక్షేమ పథకాలు తీసుకెళ్ళాలని ఏదైతే భారతీయ జనతా పార్టీ మూల సూత్రం ఉందో దానికి అనుకూలంగా భారత ప్రధాని ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్నారు. వారికి మనము అభినందనలు తెలుపుకుంటూ, వారు పెద్దవాళ్ళు చూపెట్టిన మార్గంలో ఈనాటి యువత ముఖ్యంగా మనము దేశ అభివృద్ధిలో మనం కూడా వారికి తోడుగా నడవాలని మీ అందరికీ ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి ఒక్కసారి 75వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.
కార్లు ఎక్కుతున్నా.
అందరికీ తెలుసు.
పార్టీ సూరన్న గారి నాయకత్వం.
పూరించారు మీరు మనకి ఆడ బొట్టు పెట్టాడు.
बोलो स्वतंत्र भारत माता की।
భారత్ మాతా కీ జై. 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ.
రోషన్ భాయ్ పిచ్చాటు.
భారత్ మాతా కీ.